బోనీ అనే యువకుడు తన తండ్రి మరణం తర్వాత ఆయన ప్రభుత్వ ఉద్యోగాన్ని చేపడతాడు. జీవితం సాదాసీదాగా సాగుతుండగా, ఒక అప్రత్యక్ష సంఘటన జరుగుతుంది. తాను చేయని తప్పుకు తప్పుడు ఆరోపణలు ఎదుర్కొని, పద్నాలుగు రోజుల పాటు సబ్జైల్లో రిమాండ్కి వెళ్తాడు. అక్కడ బోనీకి కొత్త స్నేహితుడు దొరుకుతాడు, ఒక ఈగ. ఆ ఈగతో అతను మాట్లాడటం మొదలు పెడతాడు. దానికి లవ్లీ అని పేరు పెడతాడు. తన సెల్లో లవ్లీకి ఒక చిన్న ఇల్లు కూడా తయారు చేస్తాడు. అలా ఒక అద్భుతమైన స్నేహం మొదలవుతుంది. కొద్ది రోజులకు బెయిల్ మీద బోనీ బయటకు వస్తాడు. కానీ సబ్జైల్లో వదిలేసిన తన స్నేహితురాలు లవ్లీని బాగా మిస్ అవుతాడు. మళ్లీ జైలుకి వెళ్లాలని ఆశపడతాడు. అంతవరకే కాకుండా, కోర్టులో తనమీద ఉన్న తప్పుడు ఆరోపణలను తానే అంగీకరించేసుకుంటాడు. అయినా తిరిగి సబ్జైల్లోకి వెళ్ళలేడు. మరోవైపు లవ్లీ కూడా, సబ్ జైలు బయటకు ఎప్పుడూ రాని ఈగ, ఇప్పుడు బోనీని మిస్ అవుతుంది. ఇద్దరూ ఒకరినొకరు మరిచిపోలేక తపనపడతారు. చివరికి బోనీ మరియు లవ్లీ మళ్లీ కలుస్తారు. ఒక కొండమీద బోనీ, తన స్నేహితురాలు లవ్లీతో మాట్లాడుతూ, తాను సంపాదించిన కొత్త శక్తి గురించి చెబుతాడు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు బై ఐదు.